నమస్కారం, నా పేరు డాక్టర్ దీపికా సాయిరెడ్డి. నేను ఫీటల్ మెడిసిన్ కన్సల్టెంట్ని, రెయిన్బో బర్త్ రైట్లో వర్క్ చేస్తాను. ప్రెగ్నెన్సీలో ప్రతి ఒక్కరము అల్ట్రాసౌండ్ అనేది స్కానింగ్ అనేది చేయించుకుంటాము. కానీ అందరికీ వచ్చే అనుమానము, ఈ స్కానింగ్ వల్ల బిడ్డకి ఏ విధమైన నష్టం జరుగుతుందా అని. పాతకాలంలో అల్ట్రాసౌండ్ లేకుండానే ప్రెగ్నెన్సీస్ అనేవి ముందుకు వెళ్ళేవి. కానీ ఇవాళ రేపు ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి కనీసం రెండు లేక మూడు స్కానింగ్లు అనేవి కంపల్సరీ మనం చేస్తాము. అయితే ఈ స్కానింగ్ల వల్ల హాని జరుగుతుందా అని ఆ ప్రెగ్నెంట్ మదర్కి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ చాలా కామన్గా డౌట్ వస్తూ ఉంటుంది. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎనీ టెక్నాలజీకి బెనిఫిట్స్ అండ్ రిస్క్స్ రెండూ ఉంటాయి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ వల్లనే మనం లోపల బిడ్డ ఎలా పెరుగుతుంది, ఏదైనా బిడ్డకి ప్రాబ్లం ఉందా, ఆ బిడ్డకి మనం ఇంకేమైనా టెస్టులు చేయాలా, లేకపోతే తల్లికి ఏదైనా మందులు ఇవ్వాలా, తల్లి భోజనం ఏమన్నా మార్చాలా, ఇలాంటి సలహాలు ఇవ్వడానికి మనకి ఓన్లీ స్కానింగ్ ద్వారా బిడ్డని మనం పరీక్షగా చూసినప్పుడే మనం ఇవన్నీ చేయగలుగుతాము. అలాగే అల్ట్రాసౌండ్ వల్ల కొన్ని రకాల హాని అనేవి కూడా జరుగుతుంది. ఎందుకంటే అల్ట్రాసౌండ్ అనేది ఒక ఎనర్జీ. ఈ ఎనర్జీ ఎప్పుడైతే మన హ్యూమన్ టిష్యూలోకి వెళ్తుందో అప్పుడు కొన్ని రకాల బయో ఎఫెక్ట్స్ అనేవి జరుగుతాయి. ఈ ఎఫెక్ట్స్ రెండు రకాలుగా ఉంటాయి. థర్మల్ ఎఫెక్ట్స్ అంటే వేడి వల్ల జరిగేవి, నాన్ థర్మల్ ఎఫెక్ట్స్ అంటే వేడి లేకుండా కూడా ఎఫెక్ట్స్ జరుగుతాయి. థర్మల్ ఎఫెక్ట్స్ అనేవి మెయిన్గా ప్రెగ్నెన్సీ లేటర్ స్టేజెస్లో జరుగుతాయి. దీనివల్ల బ్రెయిన్ అనేది ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వచ్చు. అలాగే నాన్ థర్మల్ ఎఫెక్ట్స్ అనేవి ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా జరుగుతాయి. దీనివల్ల క్యావిటీ ఫార్మేషన్ జరిగి డెవలపింగ్ ఫీటస్లో అబ్నార్మాలిటీస్ రావచ్చు. కానీ ఏ టెక్నాలజీ అయినా మనం సరిగా ఉపయోగించుకున్నప్పుడు దానివల్ల హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని తగ్గించుకొని బెనిఫిట్స్ని పెంచుకోవచ్చు. ఈ తరహానే అనేక రకమైన studies F D A, ultrasound society international లెవెల్లో కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు వాళ్ళు ఒక అల్ట్రాసౌండ్ చేయడం వల్ల బిడ్డకి ఎలాంటి నష్టాలు జరుగుతాయి అన్న దాని మీద స్టడీ చేసి అలారా ప్రిన్సిపల్ని కనుక్కున్నారు. అంటే అల్ట్రాసౌండ్ని ఎంత అవసరమో అంతే ఉపయోగించడం అని అర్థం. సో ఒక ప్రతి అల్ట్రాసౌండ్ మెషిన్కి ఇప్పుడు రెండు రకాల settings, thermal settings and mechanical settings అనేవి ప్రొవైడ్ చేయగలిగినాయి. కాబట్టి ఒక స్కాన్ చేసేటప్పుడు డాక్టర్ కానీ ఆ టెక్నీషియన్ కానీ ఆ సెట్టింగ్స్ని గమనించుకుంటూ బిడ్డకి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ లేకుండా ఏమేమి ఇన్ఫర్మేషన్ మనం ఆ బిడ్డ నుంచి లాక్కోవాలో అవన్నీ కూడా ఆ అల్ట్రాసౌండ్ స్కానింగ్లో వాళ్ళు కేర్ఫుల్గా చేస్తే మనకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ వల్ల బిడ్డకి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, కానీ హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ అనేవి మనం ఈజీగా తొలగించుకోవచ్చు. అందుకనే ప్రతి ఒక్క ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ లేడీ కూడా వాళ్ళ డాక్టర్ సలహా మేరకు అవసరం ఉన్నంత అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేది చేయించుకోవడం కంపల్సరీ.